పొద్దున్నే మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మధ్యలో మీకు మెలకువ వస్తూ ఉంటే దానికి కారణం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీరు అలారం పెట్టుకోకుండానే మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తుందా? ఇటువంటి వ్యక్తులను గురించి, ఇలా మెలకువ వస్తే వచ్చే వ్యక్తులను గురించి మన శాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలను ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ రహస్యాలు ఏంటో, ఆ విషయాలు ఏంటో తెలుసుకొని తీరాలి. పొద్దున్నే మూడు నుంచి ఐదు గంటల మధ్యలో మీకు మెలకువ రావటం సాధారణమైన విషయం కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది భగవంతుడు ఇస్తున్న ఒక సంకేతం. ఇది కేవలం అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది కేవలము ఒక అలవాటు మాత్రమే కాదు, దీని వెనక ఒక పెద్ద రహస్యమే దాగి ఉంది. ఉదయము ఐదు గంటలలో లోపే మెలకువ రావటము రావటం అనేది శాస్త్రీయంగా లాభాలు కలగకుండా ఉన్నాయి. మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలు పొందుతూ ఉంటారో ఈరోజు ఈ వీడియోలో మీరు లాభాలతో పాటు అసలు మీకు ఉదయాన్నే మూడు గంటల నుండి ఐదు గంటల లోపు ఎందుకు మెలకువ వస్తుందో తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉన్నట్టు మీ ఆత్మసాక్షిని అడగండి, ఖచ్చితంగా తెలుస్తుంది. మీ భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తుంది. కొందరు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందు లేవలేరు. అలారం పెట్టుకున్నా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవటం వల్ల వాళ్లకు సాధ్యం కాదు. ఇంకెవరైనా లేపటానికి ప్రయత్నించినా సరే వాళ్ళు గాఢ నిద్రలోనే ఉంటారు, కానీ లేవలేరు. కానీ కొంతమందికి మాత్రము కొంతమంది ఏం చేస్తారంటే లేపకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తుంది వాళ్ళకి. శాస్త్రాల ప్రకారము ఇది భగవంతుడి సంకేతం. అయితే ఇటువంటి సంకేతం కేవలం కొంతమందికి మాత్రమే ఎందుకు లభిస్తుంది అంటే, ఇటువంటి సంకేతాలు కలగటం వెనక కారణం ఏంటి ఈరోజు మనము వివరంగా చెప్పుకుందాము. పొద్దున్నే మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో మహత్ మహత్తరమైనది. దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తము లేదా అమృత కాలము అని పిలుస్తారు. దీనిని బ్రహ్మ ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అంటే ఇది అత్యంత శుభ సమయం. ప్రాచీన కాలంలో అగ్రస్త్ర అగస్త్య మహర్షి ఈ సమయంలోనే లేచేవారు. కేవలం ఆయన మాత్రమే కాదండి, ఎంతోమంది మునులు మహర్షులు కూడా జపాలు తపాలు లాంటివి ఈ సమయంలో, సముద్ర స్నానాలు లాంటివి, ఇది కృష్ణలో స్నానాలు లాంటివి కూడా ఆ సమయంలో లేచి పెద్ద పెద్ద మునులు, మహర్షులు, పెద్ద పెద్ద వేదాంతులు, సిద్ధాంతులు లేచి స్నాన జపాలు చేసే సమయం అది. అలా చేసేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించటానికి బ్రహ్మ ముహూర్తం సమయము అత్యంత శ్రేష్టమైనది. శ్రీకరుడు ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పారు. సూర్యోదయానికి ముందే లేసే వ్యక్తుల లక్షణాలను మన శాస్త్రాల్లో చెప్పబడింది. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మెలుకు మేలుకుంటారో వాళ్ళు క్రమశిక్షణను పాటిస్తారు. వారికి ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడు ప్రశాంతంగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీకి మారు పేరుగా బ్రతుకుతారు. ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేసే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. కపట వ్యక్తులు కూడా వీరిని వీరికి నచ్చరు. కపట వ్యక్తులు వీరికి నచ్చరు. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు. అలా లేచే వాళ్ళని వాళ్ళు జనాలు కూడా వాళ్ళ జపాలు, వాళ్ళ తపాలు, వాళ్ళు చేసే పనులు, వాళ్ళ ఇవన్నీ ఉపవాసాలు ఇలాంటివన్నీ చేసి కూడా వాళ్ళని ఎక్కువగా జనాలు గౌరవిస్తారు. వీరు ఎప్పుడూ కూడా వేరొకరి మనసును కావాలని బాధ పెట్టరు. ఇతరులతో కఠినంగా మాట్లాడరు. అంతేకాక బలహీనమైన వ్యక్తులను చూసి అసహించుకోరు. కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను వదిలిపెట్టరు. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తారు. అంతేకాక వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా, విశ్వాసంతో ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణగణాలు ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ వస్తుంది. అలా లౌకిక శక్తులు ప్రభావమే మీ జీవితం మీద చూపిస్తూ మీరు సన్మార్గంలో నడిచేందుకు దోహదపడుతుంటూ పడుతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేసి మన పనులను చేసుకుంటే ఆ పనిలో విజయము ఖచ్చితంగా మనకి లభిస్తుంది. ఏ ఇల్లాలైతే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంటి ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇటువంటి ఇంటిలో దుఃఖం అనేది దరిచేరదు. ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. సూర్యోదయానికి ముందు లేచే వ్యక్తి సూర్య భగవానుడి కృపకు పాత్రులవుతారు. సూర్య భగవానుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగున అదృష్టం ఉంటుంది. మన వేదాలలో సూర్యకిరణాలను కామధేనువుతో పోలు పోలుస్తారు. ఎవరైతే కామధేనువు కామధేనువు ప్రతి కోరికను నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీ నింపి వారిని తమ లక్ష్యాలను చేరుకునేలా చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా ప్రొద్దున్నే మీకు సూర్యోదయానికి ముందు మెలకువ వస్తే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది. ఈ బ్రహ్మ ఈ బ్రహ్మ ముహూర్తంలో, ఈ బ్రహ్మాండంలో మీ జీవితంలో ఎన్నో కొన్ని మార్ మార్పులు రావటంతో పాటు ఈ బ్రహ్మాండంలో ఉన్న అద్భుత శక్తులు మీకు కొన్ని సూచనలను చేస్తున్నాయి. ఇక ఇప్పటి నుండి మీ జీవితంలో కష్టకాలము, సుఖ సంతోషాలు రాబోతున్నాయి అని అర్థం. మీ దుఃఖము, దరిద్రము, కష్టాలు అన్నీ నశించిపోతాయి. ఆ సమయంలో దివ్య శక్తులు అత్యంత అధికంగా ఉంటాయి ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో. అంతేగాక మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్య శక్తులు అందిస్తాయి. ఒకవేళ మధుర ధ్వనులు వినిపిస్తూ మీరు మేలుకుంటే ఉంటే ఉంటే అటు అటువంటి వ్యక్తులు భగవంతుడి కృపకు, మీకైనా మధుర ధ్వనులు వినిపిస్తే అటువంటి వ్యక్తులు భగవంతుడి కృపకు పాత్రులు. మధుర ధ్వనులు అంటే గుడి గంటలు, పక్షుల కిలకిల రావాలు, సుప్రభాతము వంటివి. ఎవరైతే ఎవరికైతే పొద్దున్నే లేచిన వెంటనే గోమాత ద దర్శనము అవుతుందో వారు ఎంతో అదృష్టవంతులు. ఇవన్నీ ఈ పక్షుల కిలకిలలో, ఇవన్నీ ధ్వనులు, గుడిగంటలు, సుప్రభాతాలు ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో మూడు దాటిన తర్వాత ఐదు గంటల్లోపు ఎలా ఎవరైతే వింటారో వాళ్ళకి లేవగానే గోమాత ఎవరి ఎవరికైతే ఎదురొచ్చి గబాల కనిపించిద్దో వాళ్ళకి అది చెప్పలేమండి, వాళ్ళంత అదృష్టవంతులు. అంతేకాక ఎవరైనా బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేస్తారో వాళ్లకు భగవంతుని పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలు కూడా పెరుగుతాయి. భగవంతునికి దగ్గర భగవంతుని దగ్గర దగ్గర అవ్వటానికి ఈ బ్రహ్మ ముహూర్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనసులో స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ధ్యానిస్తే పాప వినాశనము కూడా అవుతుంది. ఆ భగవంతుడు మీతో మీతోటి ఉన్నట్టుగా మీకు కూడా మీరు అనుభూతి చెందుతారు. అటువంటి వ్యక్తుల మనసు స్వచ్ఛంగా మారి వారి పాపాలన్నీ నశించిపోతాయి. అంతేకాదు, ఇకపై వాళ్ళు పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు. పద్మ పురాణ ప్రకారం ఒక వ్యక్తి ఆత్మ ఒక వ్యక్తి ఆత్మ నూట ఎనిమిది కోట్ల జీవులుగా జన్మించాల్సి ఉంటుంది. ఆ నూట ఎనిమిది కోట్ల జన్మల తర్వాత తర్వాత అయినా సరే మన జన్మ లభ్య మనకి మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఆ జన్మలో ఆ మానవ జన్మలో వాళ్ళు ఒక పుణ్యకార్యం కూడా చెయ్యలేకపోతే తిరిగి మరోసారి నూట ఎనిమిది కోట్ల జన్మలు ఎత్తాల్సి వస్తుంది. అంటే ఎన్ని నూట ఎనిమిది కోట్ల జన్మలు అంటే మీరు ఊహించుకోండి, ఎంత ఎన్ని రకాలుగా పుడతారో, ఎంత ఏ సీమగానో, ఏ దోమగానో, ఏ బ కుక్కగానో, ఏ నక్కగానో జ పక్షి జంతువులతో మృగ జంతువుల్లో ఎన్ని జన్మలు ఉన్నాయో ఆ జన్మలు మొత్తం ఎత్తాలంటండి. అట్ట నూట ఎనిమిది కోట్ల జన్మలు మనం ఎత్తాలంట. అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కూడా కలగదు. మానవ జన్మ మోక్ష సాధన కోసం మాత్రమే లభించింది. కానీ ఈ సంసార సుఖంలో పడి మనిషి తన జీవిత పరమార్థాన్ని మరచిపోతూ ఉంటాడు. ఈ ప్రపంచం ఈ ప్రపంచం మాయలో పడి భగవంతునికి దూరం అవుతూ ఉంటాడు. కేవలము అందరికీ చూపించటానికి మాత్రమే పూజలు పురస్కారాలు లాంటివి చేస్తుంటారు. ఒకవేళ మీకు కూడా బ్రహ్మ ముహూర్త సమయంలో మెలకు వస్తున్నట్లయితే మీకు మీ కులదైవం కూడా మీకు ఏదో సంకేతం పంపిస్తున్నట్టే. మీరు పొద్దున్నే లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలని ఆ శక్తి కోరుకుంటే మీరు ఆ శక్తి అనేది మీరు కోరుకుంటూ ఉంటుంది. ఎందుకనగా ఆ సమయంలో చేసే ధ్యానం జీవ జీవం లాంటిది. లేచి ధ్యానాలు చేస్తారండి ఆ సమయంలో, ఆ ధ్యానం జీవం లాంటిది. నేరుగా ఆ పరమాత్మతో ఆ పరమాత్మతో మనల్ని కలుపుతుంది. పద్మ పురాణ ప్రకారం మరో విషయము విషయంలో కూడా చెప్పబడింది. ఒకవేళ మీరు బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి అలారం పెట్టుకోకుండా సహజంగా మీకు మెలకువ వస్తుందంటే మీరు చాలా గొప్ప వ్యక్తి. మీలో మంచితనం నిండుగా ఉంది. మీరు మర్చిపోయి కూడా వేరొకరిని హింసించరు. ఎవరికి హాని కలిగించే పనులు పనులనేటివి ఏమీ చెయ్యరు. పద్మ పురాణం ప్రకారం కూడా మన మన హిందూ ధర్మంలో ఉన్న అనేక పురాణాలు కూడా బ్రహ్మ ముహూర్తంలో ముహూర్తము గురించి ఎంతో గొప్పగా చెప్పాయి. ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది. ఎవరినైతే అలౌకిక శక్తులు సంతోషపరచాలని అనుకుంటున్నా అనుకుంటూ ఉంటామో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మెలకువ వస్తుంది మెలకువ వస్తుంది. కేవలం పురాణాలు శాస్త్రాలే కాక ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఇదే విషయాన్ని నిరూపించారు. బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మాండంలో ఒక అలౌకిక శక్తి సానుకూల శక్తిని ప్రేరేపిస్తుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మాండంలో ప్రేరేపిస్తుంది. ఎవరైతే ఆ సమయంలో మేలుకొని ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలను కూడా వారు సొంతం చేసుకుంటారు. ఇక చివరిగా చెప్పాలంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మ ముహూర్త సమయాన లేవలేకపోతున్నారంటే ఇది శుభ సూచన కాదు. అటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందు లేవలేరు. ఇక ఏ ఇల్లాలైతే సూర్యోదయం దాటిన తర్వాత లేస్తుందో అటువంటి ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంటిలో అడుగు పెట్టదు. మిత్రులారా, మీకు కూడా తొమ్మిది గంటల నుండి ఐదు గంటల లోపు మెలకువ వస్తే మీకు కూడా అలా వస్తుంటే కనుక ఆ లాంటి బ్రహ్మ ముహూర్తంతో మీకు కనుక ఏ అలారం పెట్టుకోకుండా మీకు కనుక మెలకు వస్తే వస్తే కనుక మీరు ఆ మీకు ఆ దేవుని ఆశీస్సులు మీ మీద ఉన్నట్టే. మీరు ఎన్నో రకాలుగా మీరు పుణ్యకర్మలు చేసి ఆ దేవుని ఆశీస్సులు పొంది ఆ దేవునితో మీరు ఆ దేవుని పూజలు చేస్తూ మీరు చేసే కర్మ పుణ్యకర్మలన్నీ చేసే టైం కాబట్టి అద అది మీరు తప్పకుండా ఆ దేవుని ఆశీస్సులు పొందుతారు. తప్పకుండా ఆ టైంలో లేచి మీ ఆయుష్, మీ ఆరోగ్యం అన్నీ పెంచుకోండి. ఆ సమయంలో కనుక లేచారంటే ఆరోగ్య ఆయుష్ అన్నీ మీకు కలుగుతాయండి. తప్పనిసరిగా అలవాటు లేని వాళ్ళు కూడా మూడు గంటలు దాటిన తర్వాత ఐదు గంటల లోపు ఆ బ్రహ్మ ముహూర్తంలో లేచి అలవాటు నేర్చుకోండి. ఎక్కడైనా సరే నేర్చుకోండి. నేర్చుకుంటే మీ ఆయుష్ పెరిగిద్ది, మీకు ఆరోగ్యం ఉంటుంది, దేవుని దేవునికి మీ మీద దయ కలిగిద్ది. అసలు చెప్పలేమండి, ఆ బ్రహ్మ ముహూర్తం లేచే వాళ్ళకి మాత్రము అసలు మామూలుగా ఉండదు. వాళ్ళ పుణ్యాలు ఏందో, అసలు వాళ్ళ జీవితం ఏందో వాళ్ళకి అసలు మీరు లేచి చూడండి, మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎంత నిద్ర వస్తున్నా సరే ఒక్క వారం రోజు కనుక మీరు లేచారంటే మీకు దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో, ఎంత శక్తి వచ్చిద్దో మీ ఒంట్లోకి, ఎంత ఎనర్జీ వచ్చిద్దో మీకే అర్థమైద్ది. మీకు అర్థమైద్ది కాబట్టి మీకు ఇంకా అదే టైంకి మీరు లేవగలుగుతారు. ఆ టైం మీకు ఒక్కసారి రెండుసార్లు అలారం పెట్టుకొని చూసి లేవలేకపోయినా లేవండి. తర్వాత అలారం లేకుండానే మీరు లెగుస్తారు. మీరు దానివల్ల ఎన్ని లాభాలు పొందుతారో, మీకు ఎన్ని లాభాలు ఉంటాయో మీకే అర్థమైద్ది. కాబట్టి తప్పకుండా మీ ఎనర్జీ కోసం, మీ పుణ్యం కోసం, మీ పుణ్య కర్మల కోసము మీరు తప్పకుండా ఆ ముహూర్తంలో ఆ టైంలో లేవటం అలవాటు చేసుకోండి. ఈ వీడియో కనుక లెగిస్తే మీరు లేవాలని కనుక ట్రై చేస్తే, మీరు పుణ్యం సంపాదించుకోవాలనుకుంటే బ్రహ్మ ముహూర్తం లెగిస్తే కనుక ఒక్క లైక్ కొట్టండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.